రేవంత్ రెడ్డి గారు ఎన్విరాన్మెంట్ని కొలాప్స్ చేయాలనేసి అని చూస్తున్నారు కదా, దాని మీద మీరు ఎలా?
ఆయన ఎన్విరాన్మెంట్ని కొలాప్స్ కాదన్న, నా జస్ట్ ఏంటంటే ఇప్పుడు గుంపు మేస్త్రి ఎవరున్నారో ఇంతకుముందు అన్న నెంబర్ 1 రియల్ ఎస్టేట్ గజ దొంగ ఎవరైతే మన సీఎం ఇప్పుడు ఉన్నాడో గుంపు మేస్త్రి ఆయన గజ దొంగ, రియల్ ఎస్టేట్లో నెంబర్ 1 కింగ్ ఆయన ఇంతకు ముందు. ఆయనకు రియల్ ఎస్టేట్లో ఏడ ఎంత వస్తుంది, ఎంత పెట్టుబడి పెడితే ఎంత రాబడతామని చెప్పి తెలుసు ఆయనకి. అందుకని చెప్పి ఇప్పుడు ఇక్కడ వికారాబాద్లో ఒకటి మెయిన్గా ఇప్పుడైతే మన హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో అడుగు పెట్టిండు, దాన్ని ఎట్లయినా సరే చేద్దామని చెప్పి కూర్చున్నాడు. ఒక పక్క ఎన్విరాన్మెంట్ని, ఇంకో పక్క కాలేజ్కి కేటాయించిన భూమిని ఆక్రమించుకుందామని చెప్పి ఆయన ప్రతి ఒక్కరిని లాఠీ చార్జ్ చేస్తున్నంత.
మీరేమో ఎగనెస్ట్గా చెప్తున్నారు, హైడ్రా తీసుకొని వచ్చి అందరినీ కబ్జాలు చేసే వాళ్ళందరినీ భూస్థాపితం చేసేసారు కదా. అలా చేసిన రేవంత్ రెడ్డి ఈరోజు దీని మీద కొలాప్స్ చేయడం మీరు ఎలా చూస్తున్నారు?
ఎవడన్నా హైడ్రా వాడేమన్నా మంచి పని చేసిండా అన్న? హైడ్రా అంటే మంచి పని చేసినా? ఎంతమంది రోడ్ల మీద పడ్డారని నేను చూపిస్తా అన్న. ఒకరికొకరు ఒక ఫ్లాట్ అన్న కేటాయించిరా, వాళ్ళకి ముందే నోటీసులు ఇచ్చిరా, చూపెడతాం. కోర్టులోకి పోయి అన్ని చూపించుకుంటే అయిపోతుందా? ఏం చేసిరా అన్న? ఇప్పటిదాకా ఒక్కళ్ళకైనా బాగుపడ్డారని చూపించిరా హైడ్రా గురించి? ఇప్పుడు ఈడ కూడా సేమ్ అయితే ప్రకృతిని నాశనం చేయడానికే పుట్టిండు ఆయన, భూమిని అమ్ముకొని తిన్నికే పుట్టిండు, దీనికి తప్ప దేనికి వనికిరాడు. గుంపు మేస్త్రి అంటే గుంపు మేస్త్రి అంతే, ఇంకా ఏం లేదా ఆయనకి.
అలాగే చూసుకుంటే ఇప్పుడు మన IT minister కానివ్వండి, లేకపోతే డిప్యూటీ సీఎం కానివ్వండి, వాళ్ళిద్దరు ఇక్కడ నుంచి మేము వచ్చాం, చదువుకున్నాము, మేమిద్దరం ఇదే కాలేజ్ అనేసి మాట్లాడుతున్నారు కదా అసెంబ్లీలో, దాని మీద మీరు ఎలా?
మళ్ళీ చదువుకున్నాము చేసినాము అంటే అన్న 1974లో 1975లో హెచ్యుకి కేటాయించిన భూమి 2324 ఎకరాలు, అక్షరాల 2324 ఎకరాల భూమిని 2010 వరకు 810 ఎకరాలు నాన్ అకాడమీ అని చెప్పి దానికి కేటాయించారు. నాన్ అకాడమీలో ఏమేమి కేటాయించారు? స్పోర్ట్స్ కోటాకి అని చెప్పి స్పోర్ట్స్ కోటాకి కేటాయించారు. అది నేను ప్రతి ఒక్కటి మీకు చూపిస్తాను. ఒకటి గచ్చిబౌలి స్టేడియంకి ఒకటి, APS EV, APS RTC, Gachibowli stadium and more over TNGO colony. వీటికన్నా ఎవరికి ఇదంతా, ఎవరికి అసలు ఎవరికి వచ్చింది? దీనివల్ల ఎవరు లాభం చెందుతారు? అందులో ఉన్న విద్యార్థుల, లేదంటే బయట ఉన్న పబ్లికా, ఎవరు దీనివల్ల లాభం పొందుతున్నారు? అండ్ మోర్ ఓవర్ ఇవన్నీ కేటాయించిన తర్వాత మిగిలిన భూమి 1500 చిల్లర, 1514 ఎకరాల భూమి. దీనిలో మళ్ళీ 400 ఎకరాల భూమిని IT కంపెనీల కోసం కేటాయించి కుట్ర చేస్తున్నారు. ఇంకా ఏం లేదు. దీని తర్వాత ఇక హెచ్యుకి మిగిలే భూమి 1114 ఎకరాలు మాత్రమే. అండ్ మోరోవర్ ఇప్పుడు కూడా మనం దీన్ని ప్రశ్నించి ఆపకపోతే ఆ భూమి కూడా మనకు ఉండదు. ఏదైతే మనకి 1114 ఎకరాలు ఏదైతే ఇప్పుడు మిలిగుందో అండ్ మోరోవర్ ఆ 400 కాకుండా మిలుగైతే ఉందో అది కూడా మనకి రాను రాను దక్కదు. దీనికోసం HCU శాతమే కాదు, ఉస్మానియా కానీ, నిజాం కాలేజ్ కానీ, సిటీ కాలేజ్ కానీ అండ్ వేరే వివిధ విద్యార్థి సంఘాలు ఏవైనా సరే దీనికోసం మేము మద్దతు తెలుపుతాం. రేవంత్ రెడ్డి గద్ద దింపుతాం ఏ లెవెల్కైనా సరే.
అలాగే చూసుకుంటే ఇప్పుడు ఈ సిటీలో చాలా వరకు IT development ఉంది. ఇదే ల్యాండ్ ఎందుకు చూస్ చేసుకుంటున్నారు రేవంత్ రెడ్డి?
అన్న, ఇన్ని రోజులు ఆ కారోడు ఉన్నప్పుడేమో కోకాపేటలో పడ్డాడు, ఈ చెయ్యోడు వచ్చి దీని మీద పడ్డాడు. వీళ్ళకి కావాల్సింది ఈ మహానగరం, హైదరాబాద్ మహానగరం చుట్టుపక్కల ఏడేడైతే ల్యాండ్ రేట్లు ఎక్కువ ఉన్నాయి, ఖాళీ జాగాలు ఏడు ఎక్కువ ఉన్నాయి, అండ్ మోరోవర్ ఇట్లాంటి నేచర్ని చంపేటివి ఏడున్నాయి మంచిగా. ఆల్రెడీ ఇప్పుడు పొల్యూషన్లో ఢిల్లీ తర్వాత మనదే ఉందన్న. ఇట్లాంటి చెట్లు ఉండడం వల్ల, ఇట్లాంటి వాతావరణం ఉండడం వల్ల మనం కొద్దిగా కొంచెమన్నా మనం ఏమంటారు మన గాలి తీసుకొని కొంచెమన్నా నార్మల్ న్యాచురల్గా తీసుకుంటాం. ఇది తీసేస్తే మాత్రం ఢిల్లీ కంటే ఫస్ట్ పొల్యూషన్ సిటీ మనదే అవుతుంది, ఇది మాత్రం పక్కా.
అసెంబ్లీలో రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టు ఇప్పుడు జింకలు లేవు, లోపల నెమలు లేవు, ఏమీ లేవు, కానీ కొన్ని గుంటనక్కలు వాళ్ళని మీదకి వసలు జల్లుతున్నారు అనేసి అంటారు.
గుంట నక్క అంటే తెలంగాణ కాదు, ఆంధ్రప్రదేశ్ కాదు, ఆల్ ఓవర్ ఇండియా తెలుసు. ఎవడు తెలుగు రాష్ట్రాల్లో గుంట నక్క అంటే వీడు ఎవడు రేవంత్ రెడ్డి సీఎం, గుంపు మేస్త్రి, వాళ్ళ గురువు చంద్రబాబు నాయుడు. లోపల జింకలు లేవు, నెమలీలు లేవు, ఎవడన్నా చెప్పింది లోపలికి మమ్మల్ని ఎందుకు పోనిస్తలేరు? లేవు అన్నప్పుడు ప్రెస్ వాళ్ళని కానీ, బయట నుంచి వచ్చే విద్యార్థులు కానీ, విద్యార్థి సంఘ నాయకులు కానీ లోపలికి ఎందుకు ఎంట్రీ చేయనిస్తలేరు? ఏం లేనప్పుడు ఎందుకు దాచిపెడుతున్నారు? పంపించాలి కదన్నా, అవునా కదా? మళ్ళీ ఎందుకు ఆపుతున్నారు? అంటే ఇవన్నీ ఉన్నాయన్న. లోపల నుంచి వచ్చిన వీడియోలు అబద్ధమా? ఆర్టిఫిషియల్ అవన్నీ ఏఐ నుంచి తీసినాయా? కాదు కదా. మళ్ళీ లోపల అన్ని డీసీఎంలు లోపల పెట్టిరు, క్రేన్లు పెట్టిరు, వాటి గురించి ఎవరు సమాధానం ఇస్తారు? అవి తీస్తున్నప్పుడే కదా శబ్దాలు వచ్చినాయి వాటి దగ్గరికి వెళ్ళి, నెమలీలు కానీ జింకలు కానీ రోడ్ల మీదకి వచ్చినాయి, కనిపిస్తలేదా? పిల్లలు తిరుగుతున్న దగ్గర రోడ్ల మీదకి.
ఇన్ని గవర్నమెంట్లు మారినా కానీ ఎవరు కూడా ఈ HCU హైదరాబాద్ దాని సెంట్రల్ దాని కిందకి రా, I mean కదిలి మళ్ళీ తీసుకున్నా. ఇన్ని ప్రభుత్వాలు మారినా కానీ దీని జోలికి ఎవరు రాలేదు ఇప్పటి వరకు. కానీ రేవంత్ రెడ్డి మాత్రమే దీన్ని ఎందుకు టచ్ చేస్తున్నారు?
ఇంకా ఏం టచ్ చేస్తాను నీకు? ఈ చుట్టుపక్కల ఏం మిలగలే కానీ ఆ కారోడు ఉన్న రోజులు మొత్తం అన్నీ అమ్ముకొని వాడు మంచిగా చేసుకుండు, సెటిల్మెంట్లు చేసుకుండు ఆ కారోడు. ఇప్పుడు చెయ్యడు వచ్చిన తర్వాత ఇంకా చుట్టుపక్కల ఏం లేవు, అందుకనే పోయాడు ఆ వానూరు సైడ్ డెవలప్మెంట్ చేసుకుంటుండు. సిటీలో మాలము ఏమంటారు ఈ సరౌండింగ్స్ లాస్ట్లో ఏమవుతుందంటే ఇప్పుడు గచ్చిబౌలి ఇది ఒకటే ఉంది బయోడైవర్సిటీ, దీన్ని అమ్ముకొని తిందామని చూస్తున్నాడు అంతే. ఇంకా సింపుల్ ఇక్కడ ఏం కనిపిస్తలేదు. వాడు ప్రజల కోసం ఏం చేసినా ఇప్పటిదాకా ఈ భూమిని అమ్ముకుంటే ఎవరు నష్టపోతారు, ఎవరు లాభ చెందుతారు? నష్టపోయేది ప్రజలు, స్టూడెంట్స్.
లాభం చెందేది గవర్నమెంట్. ఆడ మనకేమొస్తుంది, వాళ్ళకేమొస్తుంది? వాళ్ళకి వచ్చేది పైసలు వస్తుంది, అమ్ముకుంటే పైసలు వస్తాయి. ఆ పైసలు వడ్డీని కూడా వేరే దానికి కేటాయించారనుకో వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు వస్తాయి. ఇది మాత్రమే అలా కావాల్సింది మనకి. కళ్ళకి అంత మంచిగా గంతలు అయితే కట్టుకోలేము కదా, మంచిగానే కనిపిస్తుంది కదా, ఇంకేందన్నా.
కానీ సెలవుల రోజుల్లోనే ఈ బిల్లులు అనేవి ఎందుకు పాస్ అవుతున్నాయి అంటున్నారు?
అన్న సెలవుల రోజు అంటే ఇప్పుడు దీనికి ముందు కూడా ఇంకొకటి జరిగిందన్న. ఈ సెలవులు ఉన్నప్పుడు చేస్తున్నారు కరెక్టే. ఇక్కడ మేము ఈ గొంతు లేపోద్దు అని చెప్పి విద్యార్థి సంఘ నాయకులని ఉస్మానియా యూనివర్సిటీలో ఒక సర్క్యులర్ జారీ చేసిరన్న. విద్యార్థి సంఘ నాయకులు అని ఎటువంటి ప్రోగ్రామ్స్ కానీ విద్యార్థి సంఘ నాయకులు ఎటువంటి ప్రోగ్రామ్స్ ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా ఎవ్వరూ చేయకూడదు అని చెప్పి సర్క్యులర్ జారీ చేసారు. అది చేయడం వల్ల ఇట్లా ఈ బడ్జెట్లు కానీ ఇట్లాంటివి చేసినప్పుడు మేము వీటి మీద నుంచి వాటి మీదకి డైవర్ట్ అవుతామని చెప్పి, అంటే అదే ఇష్యూ పైన మేము ఫైట్ చేస్తాం కాబట్టి ఈ ఇష్యూ మీద నుంచి ఆ ఇష్యూ మీద మమ్మల్ని డైవర్ట్ చేసిరు. వీటన్నిటి బడ్జెట్ కానీ దీని మీద కంటే ముందు కానీ మాకు ఫస్ట్ చేసిందంటే ఆ ఉస్మానియాలో సర్క్యులర్ జారీ చేయడం. అందరు దాని మీదకి డైవర్ట్ అయిపోయారు, ఈడ పని ఇవన్నీ కానిచ్చుకుంటున్నారు. ఇది సింపుల్. ఏ విద్యార్థి సంఘ నాయకులు అని దీని గురించి పట్టించుకోవద్దు అని చెప్పి అది జరుగుతుంది.
జస్టిస్ కోసం పోరాడుతున్నారు, జస్టిస్ వస్తుంది అనుకుంటున్నారు?
ఎవరు జస్టిస్ అన్నా, ఏం జస్టిస్ అన్నా, ఎన్ని రోజులను ఉంటుంది చెప్పండి. ఉస్మానియా యూనివర్సిటీ లేనిది ఈ రోజు అందులో ఉన్న విద్యార్థులు లేనిది ఈ రోజు కూడా తెలంగాణను పొందేటోళ్ళం కాదు. అండ్ మోర్ ఓవర్ ఈ రోజు కూడా హెచ్సియూలో ఉన్న పిల్లలు విద్యార్థులు కానీ విద్యార్థి సంఘ నాయకులు కానీ వాళ్ళు లోపల పోరాటం ఆగదు, బయట మా విద్యార్థి సంఘ నాయకులు పోరాటం అనేది ఆగదు. బయట నుంచి విద్యార్థి సంఘ నాయకులే కాదు, విద్యార్థులు వస్తున్నారు, కామన్ పీపుల్ వస్తున్నారు వాళ్ళకే మద్దతు తెలపడానికి. ఎందుకంటే అక్కడ విద్యార్థులే కాదు నష్టపోయేది, మనం కూడా నష్టపోతున్నాం అన్న ఫారెస్ట్ని డిమాలిష్ చేసినందుకు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.